ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు పనికి వెళ్ళేటప్పుడు గోడల మీద ఉన్న వాళ్ళ తాతల ఫోటోలు చూస్తూ తిట్టుకునేవారు. అది ఆ ఊరి ఆనవాయితీ అనుకునేరు. కాదండి, పూర్వం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా జమీందారులేనంట. ఒక్కొక్కరికి వందల ఎకరాల్లో పొలాలు, కేజీల కొద్దీ బంగారం, టన్నుల కొద్దీ వెండి. భోగం అంటే ఆ ఊరిదే అనుకోండి. అప్పట్లో ఆ ఊర్లో జమీందారిళ్లలో పనులు చేయటానికి చుట్టుపక్కల ఊరుల నుంచి పెద్ద సంఖ్యలో పని వాళ్ళు వచ్చేవాళ్ళంట. పని వాళ్ళందరూ సాయంత్రం కల్లా పనులు పూర్తి చేసుకుని ఊరు బయటకు వచ్చేయాల్సిందే. చీకటి పడే సమయానికి పని వాళ్ళెవ్వరిని ఊర్లో ఉండనిచ్చేవారు కాదు. పెద్ద పెద్ద బంగ్లాలు, ఎత్తైన ప్రాకారాలతో ఊరంతా రాజదర్బార్లా ఉండేదంట. ఒకసారి జమీందారు గారింటికి పనికి వచ్చిన ఒక అతను జమీందారు గారికి తలమర్దన చేస్తున్న సమయంలో రాత్రి పక్కూర్లో జరిగిన నాటకంలో నటించిన చింతామణి గొప్ప అందగత్తని, ముట్టుకుంటేనే డాగుపడేలా ఉంటుందని, ఆమెను మించిన అందగత్తె ఈ భూమి మీదే లేదని గుక్క తిప్పుకోకుండా ఆమె గురించి చెప్తాడు. అతని మాటలు విన్న జమీందారుకి చింతామణిని చూడాలని ఆశ కలుగుతుంది. జమీందారు గారు తర్వాత రోజు నాటక నిర్వాహకులకి కబురు చేసి ఆ నాటకాన్ని తమ ఊరిలో వేసేలాగా ఏర్పాటు చేస్తారు. అలా మొదటిసారి చింతామణి ఆ ఊరిలో అడుగు పెడుతుంది. నిజంగానే చింతామణి గొప్ప అందగత్తె. ఆమె కళ్ళల్లో ఏదో వశీకరణ శక్తి ఉన్నట్టుంటుంది. తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఎలాంటి వాడైనా ఆమెకి దాసోహం అవ్వాల్సిందే. ఆ రోజు నాటకంలో చింతామణిని చూసిన జమీందారులందరూ ఆమెపై మనసు పారేసుకుంటారు. చింతామణి ఆ ఊరు వదిలి వెళ్లకుండా శాశ్వతంగా ఆ ఊర్లోనే ఉండేలాగా ఏర్పాట్లు చేస్తారు. ఆమెను మెప్పించి ఎలా అయినా తమ సొంతం చేసుకోవాలని జమీందారులందరూ పోటీలు పడుతూ ఉంటారు. కానుకలు, ఆభరణాలు, ఆస్తులు ఇలా తమ దగ్గర ఉన్నవన్నీ చింతామణి సొంతం చేస్తారు. అలా ఉండగా ఒకసారి జమీందారులందరికీ పెద్ద షాక్ తగులుతుంది. వాళ్ళకి అది ఒక బ్లాక్ డే అనే చెప్పుకోవాలి. కథక్ నుంచి వచ్చిన వాళ్ళ బావని చింతామణి పెళ్లి చేసుకుంటుంది. అది తెలియగానే చాలామంది జమీందారులు మంచం పట్టేస్తారు. ఇంకొంతమంది గోడలు కూడా ఎక్కేస్తారు. అలా ఆస్తులన్నీ పోగొట్టుకొని జమీందారులందరూ బేకార్లైతే చింతామణి మాత్రం వందల కోట్ల ఆస్తికి యజమానవుతుంది. ప్రస్తుత కాలంలో చింతామణి వారసులేమో వేల కోట్ల ఆస్తులతో బెంజికారుల్లో తిరుగుతుంటే, మరి మన జమీందారు గారి వారసులేమో గోడల మీద ఉన్న వాళ్ళ తాతల ఫోటోలను తిట్టుకుంటూ
చింతామణి వారసుల దగ్గర నౌకర్లుగా, గుమస్తాలుగా పనులు చేసుకుంటున్నారు. స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you my friends. సరే కానీ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.